ప్రకాశం జిల్లాలో, మన ప్రకాశం జిల్లాలో చేపడుతున్న అతిపెద్ద తాగునీటి సరఫరా పథకం ఈరోజు మనం జల్ జీవన్ మిషన్ ద్వారా చేపడుతున్నాం.
అదేవిధంగా మొట్టమొదటిసారిగా సామాన్య మధ్యతరగతి అందరికీ అందుబాటులోకి తేవాలి, రియల్ ఎస్టేట్ ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలనే సత్సంకల్పంతో 100 గజాలు లక్ష రూపాయల ప్రాజెక్ట్స్ చేయడం స్టార్ట్ చేసాం. మేము స్టార్ట్ చేసింది ఫస్ట్ 20 ఎకరాలతో స్టార్ట్ చేసామండి. భవిష్య నగర్ అని చెప్పి మనకి తానం చింతలు అనే ఊర్లో 20 ఎకరాలు స్టార్ట్ చేసాము. సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత కురిచేడులో ఈ 30 ఎకరాల ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ వారం అంటే లాస్ట్ వారం మేము స్టార్ట్ చేసినప్పటికీ 300 ప్లాట్లు సేల్ అయినాయండి. ఒకే రోజు 300 ప్లాట్లు సేల్ చేసాం. రెండో వారం ఈ రోజు ఖచ్చితంగా కంప్లీట్ గా దగ్గర దగ్గర 100 ప్లాట్లు బుక్ అయినాయండి. క్లాప్స్ కొట్టండి సార్, మీరే బుక్ చేశారు. 100 ప్లాట్లు బుక్ అయినాయి. సో రెండో వారం 100 ప్లాట్లు బుక్ అయినాయి, ఫస్ట్ వారం 300 ప్లాట్లు బుక్ అయినాయి. రేపు వారం జరగబోయే అద్భుతం ఏంటి అని అంటే వెంచర్ మొత్తం క్లోజ్ అవబోతుందండి. రేపు వారం వెంచర్ మొత్తం క్లోజ్ అవబోతుంది. మీకు తెలిసిన వాళ్ళకి, మీ చుట్టాలకి, మీ బంధుమిత్రులకి మా వీడియోస్ పంపించండి. Property Experts అనే యూట్యూబ్ 60 అడుగుల తారు రోడ్డు. ఇప్పుడు మీకు వెనక కనిపిస్తుంది కదండి, వెనక ఒక 10 ఎకరాల ఎక్స్టెన్షన్ తీసుకున్నాం, 10 ఎకరాలు వచ్చింది. మీకు ఆ 10 ఎకరాల వెనక నుంచి డొంక రోడ్డు ఉందండి, 40 అడుగుల డొంక రోడ్డు. మళ్ళీ ఇదే తారు రోడ్లో కలుస్తుంది. ఇదే తారు రోడ్లో కలుస్తుంది. ఇది ఇంకా కొంచెం ముందుకు వస్తాం, ముందు దిగుతాము, ఇది కొంచెం లోపలికి వస్తాం. స్టార్టింగ్ ఏదైతే మనం స్టార్టింగ్ ఉన్నాయో అది కమర్షియల్ ప్లాట్లు అండి. ఇక్కడ మేము కలర్ మార్చాము, అవి 1,25,000. ఇక తర్వాత నుంచి చివరి వరకు కూడా 100 గజాలు లక్ష రూపాయలు. ఇందులో మనం ఏం చేసామంటే 30 అడుగుల రోడ్లు ఇచ్చామండి. సో ఈ మధ్య ఏంటంటే 100 గజాలు లక్ష రూపాయలు అనగానే మాలాగా చాలా కంపెనీలు వెంచర్లు వేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను, 100 గజాలు లక్ష రూపాయలకు వస్తుందని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ కొనకండి. 20 అడుగుల రోడ్లు, 18 అడుగుల రోడ్లు కొనకండి. ఎందుకంటే మనకు విజయవాడ సిఆర్డీఏలో అయినా సరే మినిమం 30 అడుగుల రోడ్డు ఉండాలి. రేపు పొద్దున భవిష్యత్తులో ఇల్లు కట్టుకుంటే మినిమం 30 అడుగుల రోడ్డు ఉండాలి. సో అదేవిధంగా మనం టోటల్గా 30 అడుగుల రోడ్లు ఇచ్చాం. అంతేకాకుండా ఏంటంటే చుట్టూతా కూడా డైమండ్ ఫినిషింగ్ ఇస్తాం, చుట్టూతా డైమండ్ ఫినిషింగ్ ఇస్తాము. ఈ సైట్లో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది 24 గంటలు మీరు చూసుకునే విధంగా సీసీ కెమెరా లింక్లు ఇస్తాం. దాంతోపాటు ఏంటంటే ఎంట్రన్స్లో గెస్ట్ హౌస్ కడతాం, కస్టమర్స్ ఏమైనా వచ్చినప్పుడు ఉండడానికి. వాటితో పాటు ఏంటంటే ఈ సైట్ సెక్యూరిటీ పర్పస్ ఒక వాచ్మెన్ ఫ్యామిలీని పెడతాం, వాళ్ళకు కూడా పర్మనెంట్ సెటప్ చేస్తాం. వాళ్ళకు కూడా పర్మనెంట్ హౌస్ కట్టేసి వాచ్మెన్ దగ్గర ఉంటాడు.
390.
4 8 కదండి ఇది. దీని ఆపోజిట్ పడమర రోడ్ అది.
ఈ లక్కీ డ్రాలో మొదటి విజేతకు ప్లాట్ మొత్తం కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కేవలం రిజిస్ట్రేషన్ అమౌంట్ వారు పెట్టుకుంటే సరిపోతుంది. రెండో విజేతకు వాళ్ళు తీసుకున్న ప్లాట్లో 50% డిస్కౌంట్ ఇస్తాము. మూడో విజేతకు 25% డిస్కౌంట్ ఇస్తాము. అదేవిధంగా నాలుగో విజేతకు 10% డిస్కౌంట్ ఇస్తాము. ఐదో విజేతకి 5% డిస్కౌంట్ ఇస్తాము. ఈ రోజు ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్కి ఒక అంబ్రెల్లా ఫ్రీగా ఇస్తాము. ఇల్లు కట్టుకునేటప్పుడు ఇక్కడ మన పంచాయతీ నుంచి ప్రాంతానికి రోడ్డు మార్గాలు, వాయు మార్గాలు, జల మార్గాలు, రైలు మార్గాలు అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. రోడ్డు మార్గాలకి తీసుకుంటే NH 16 ఏదైతే విజయవాడ చెన్నై హైవే ఏదైతే ఉందో ఆ హైవే అందుబాటులో ఉంది. శ్రీశైలం హైవే అందుబాటులో ఉంది. వినుకొండ హైవే అందుబాటులో ఉంది. గుంటూరు వినుకొండ హైవే అందుబాటులో ఉంది. రెండోది రైలు మార్గాలు తీసుకుంటే కనుక ఈ ఏదైతే దర్శి టు వినుకొండ మధ్యలో 4 రైల్వే స్టేషన్స్ ఉన్నాయండి. Vinukonda railway station, Donakonda railway station, Kurichedu railway station, అలాగే దర్శి రైల్వే స్టేషన్. దర్శిలో కూడా రీసెంట్ గా రైల్వే స్టేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 80% కంప్లీట్ అయిపోయింది. సో ఈ విధంగా 4 రైలు మార్గాలు ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్నాయి. ఇక వాయు మార్గం వచ్చేపాటికి ఇక్కడ నుంచి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో, 15 కిలోమీటర్ల దూరంలో దొనకొండలో బ్రిటిష్ కాలం నాటి ఎయిర్పోర్ట్ ఉందండి. ఆ ఎయిర్పోర్ట్ ని డెవలప్ చేయడం కోసం మన ఆంధ్ర రాష్ట్ర ఏవియేషన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో, విమాన శాఖ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో, సో రామ్మోహన్ నాయుడు గారు రీసెంట్ గా దాని మీద సర్వే చేయించడము, దాని నిమిత్తం కొన్ని ల్యాండ్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఎయిర్పోర్ట్ ను కూడా ఇక్కడ డెవలప్ చేయబోతున్నారు. ఇక దాని తర్వాత మేజర్ గా ఈ దొనకొండ ప్రాంతానికి ఉన్న అత్యంత విలువైన విషయం ఏంటంటే కనుక ఈ ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి. కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఎక్కువ ఉండటం వల్ల ఈ ప్రాంతాన్ని సెజ్గా డెవలప్ చేయాలి అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలి. ఇండస్ట్రీస్ వస్తే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ వస్తే ఈ వెనుకబడిపోయిన ప్రకాశం జిల్లా అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ఇతరితర కంపెనీలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ఏపీ ప్రభుత్వం. సో కంపెనీలు రావాలన్నా ఏది రావాలన్నా సరే కొన్ని మౌలిక సదుపాయాలు అవసరం. ఏదైతే రోడ్డు మార్గాలు, జల మార్గాలు, వాయు మార్గాలు, రైలు మార్గాలు ఉన్నాయో వాటితో పాటు ఇక్కడ వాటర్ కూడా ఒక సమస్య అండి. ప్రకాశం జిల్లాలో వాటర్ ప్రాబ్లం ఉంది. ఈ వాటర్ ప్రాబ్లం తీర్చడానికి గత 20 సంవత్సరాలుగా వెలుగొండ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఒక వారం క్రితం మనకి మార్కాపురంలో డిప్యూటీ సీఎం గారు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, సో వారు దీని నిమిత్తం ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు గురించి కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది.
ప్రకాశం జిల్లాలో మన ప్రకాశం జిల్లాలో చేపడుతున్న అతిపెద్ద తాగునీటి సరఫరా పథకం ఈరోజు మనం జల్ జీవన్ మిషన్ ద్వారా చేపడుతున్నాం. 1290 కోట్లతోటి ప్రకాశం జిల్లాలో 7 నియోజకవర్గాలు ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, కొండేపి, కందుకూరు, దర్శి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో 18 మండలాలు, 578 గ్రామాల్లో ఉన్న దాదాపు 10 లక్షల పైచిలుకు జనాభాకు వచ్చే 30 సంవత్సరాల పాటు ఈ పథకం ఫస్ట్ ఫేజ్ ద్వారా తాగునీటిని అందించబోతుంది. దీనికోసం ఒక వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్, 19 సంపులు, 31 ఓవర్ హెడ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, 334 ఓవర్ హెడ్ ట్యాంక్లు, 5000 కిలోమీటర్ల మేరకు పైప్ లైన్లు వేసి శ్రీ పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్ట్ నుండి ప్రజలకి, మన ప్రకాశం జిల్లా సోదర ప్రజానీకానికి నీరు అందజేయబోతున్నాం.
వెలుగొండ ప్రాజెక్ట్ ని అతి త్వరలో కేవలం 18 నుండి 20 నెలల్లో కంప్లీట్ చేసి ప్రకాశం జిల్లాలో అన్ని మండలాలకి, అన్ని గ్రామాలకి వాటర్ సప్లై చేస్తామని చెప్పేసి వారు వాగ్దానం చేయడం జరిగింది. దాని నిమిత్తం అవసరమైన ఫండ్స్ ని కేంద్రం నుంచి జేజేఎం అంటే జలజీవన్ మిషన్ ద్వారా దాదాపుగా 12,900 కోట్ల రూపాయలని శాంక్షన్ చేసుకొచ్చి ప్రకాశం జిల్లాని సస్యశ్యామలం చేయడానికి 100% దోహదపడే వెలుగొండ ప్రాజెక్ట్ ని మనందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఒక్కసారి వెలుగొండ ప్రాజెక్టు కనుక అందుబాటులోకి వస్తే ప్రకాశం జిల్లాకి ఉన్న వాటర్ సమస్య కనుక తీరితే ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తే ఆటోమేటిక్ గా భూముల రేట్లు పెరుగుతాయి. మనం 1,00,000 రూపాయలకు కొన్న భూమి ఎన్ని రేట్లు పెరుగుతుంది అనేది ఆలోచించండి. సో ఒక 10 ఏళ్ల క్రితం మన ప్రాంతంలో మన ఏరియాలో రేట్లు ఎంత ఎలా ఉన్నాయి, ఈ రోజు రేట్లు ఎలా ఉన్నాయని కనుక ఆలోచిస్తే ఆ రోజుల్లో పిచ్చి రోజుల్లో 5,000కి 10,000కి ఉన్న ల్యాండ్లు అప్పుడు కొనలేకపోయాము, ఇప్పుడు బాగా రేట్లు పెరిగిపోయాయని బాధపడుతున్నాం కదా. అదే విధంగా 10 ఏళ్ల తర్వాత మీ పిల్లలు మా అమ్మగారు మా నాన్నగారు ఇక్కడ 10,000కి 1,00,000 రూపాయలకి 100 గజాలు కొన్నారు, ఈ రోజు 10 లక్షలైంది 20 లక్షలైందని మీరు బాధపడుతున్నట్టు మీ పిల్లలు బాధపడరు. మీ పిల్లలకు ఒక మంచి ఆస్తిని ఇచ్చిన వాళ్ళు అవుతారు. Investment చేయండి, ఇక్కడ ఇల్లు కట్టుకోవడం కాదు. సో ఇల్లు కట్టుకునే వాళ్ళు అయితే మన ఊరికి దగ్గరలో చూసుకుంటే Investment. సో బాగా అంటే తక్కువ ధరలో మన బడ్జెట్ లో ఎక్కడైతే ల్యాండ్ అందుబాటులో ఉందో అక్కడ దగ్గర దూరం అని ఆలోచించకుండా వెళ్ళి కొనుక్కోవడం ఉత్తమం అండి. మా దగ్గర ఎక్కడెక్కడి నుంచో అండి ఈ విషయాన్ని గమనించిన చాలా మంది కస్టమర్లు వైజాగ్ నుంచి, రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి, కడప నుంచి, చెన్నై నుంచి, మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి ప్లాట్స్ కొనుక్కున్నారు. టైంకి రిజిస్ట్రేషన్ చేస్తాం, చెప్పిన ప్రకారం డెవలప్మెంట్ చేస్తామండి.
బాగా డెవలప్మెంట్ అవడానికి అవకాశం ఉన్న ఏరియాలో మా ప్రాజెక్టులు ఉన్నాయి. తక్కువ బడ్జెట్ లో ఉంది. ఈ రోజు లక్ష రూపాయలకు ఒక బైక్ రావట్లేదు, ఒక తులం బంగారం రావట్లేదు, ఒక ఐఫోన్ కూడా రావట్లేదు. అలాంటిది 100 గజాల భూమి ఇస్తున్నాము. అది కూడా అద్భుతమైన కొలతలతో, 25 x 36 కొలతలతో, 30 అడుగుల రోడ్లతో, చుట్టూ డైమండ్ ఫినిషింగ్ తో, సీసీ కెమెరా సెక్యూరిటీతో, వాచ్మెన్ ఫ్యామిలీతో ఒకరిని ఏర్పాటు చేసి సైట్ మొత్తం సెక్యూరిటీ ఉంచుతాము. కస్టమర్లు ఎవరైనా సైట్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు కాసేపు రెస్ట్ తీసుకోవడానికి కానీ, మా మార్కెటింగ్ టీం వచ్చినప్పుడు కానీ ఉండటానికి కానీ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ గెస్ట్ హౌస్ కూడా కడతామండి. సో చుట్టూ ఫినిషింగ్ ఉంటుంది, 30 అడుగుల రోడ్లు ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ కి మేజర్ గా ఏంటంటే మేము స్టార్టింగ్ లో 30 ఎకరాలు స్టార్ట్ చేసాం. ఇందులో ఇంకొక 10 ఎకరాలు యాడ్ అయింది. ఏదైతే మనం ఎంట్రన్స్ వచ్చామో 60 అడుగుల తార్ రోడ్ ఏదైతే ఉందో, అగ్రహారంకి వెళ్ళే తార్ రోడ్ ఏదైతే ఉందో ఆ తార్ రోడ్డు ఉంది. మనకి లాస్ట్ కనిపిస్తుంది ఎక్కడైతే ఎక్స్టెన్షన్ చూపిస్తున్నామో ఒకసారి మనం ఇక్కడ వరకే లేఅవుట్ ఇవ్వడం జరిగింది. ఈ వీక్ ఇది ఎక్స్టెన్షన్ జరిగింది. ఎక్స్టెన్షన్ రావాల మనకు వచ్చిన బెనిఫిట్ ఏంటి అంటే కనుక దీని వెనక డొంక రోడ్డు ఉందంటే ఆ డొంక రోడ్ మీకు వీడియోలో డ్రోన్ లో షాట్ లో చూపిస్తాను. ఈ డొంక రోడ్ లోంచి రావచ్చు, అంటే మనం ఇలా తిరిగి ఇలా రావాల్సిన పని లేదు. సో ఇక్కడ నుంచే డైరెక్ట్ గా సైట్ లోకి రావచ్చు. ఇదొక రోడ్డు ఉంటుంది, ఇదొక రోడ్డు ఉంటుంది. అటు నుంచి ఇటు రావచ్చు, ఇటు నుంచి అటు వెళ్ళొచ్చు. సో ప్లాట్స్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇటు కనుక బుక్ చేసుకుంటే రోడ్డుకి ఇంకా దగ్గరలో ఉంటారు. ఇక్కడ అన్ని కూడా 100 గజాలు లక్ష రూపాయలకి అందిస్తున్నాము. ఈ ఎక్స్టెన్షన్ లో బుక్ చేసుకుంటే కనుక మీకు దగ్గర అవుతారండి సైట్ కి. సో ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి ఎవరికైనా ఏమైనా అనుమానాలు ఉంటే ఒకసారి అడగొచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. ఈ సైట్ కి సంబంధించి మనం 70 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. లీగల్ గా 100% క్లియర్ టైటిల్ అండి, చిన్న డీవియేషన్ కూడా లేదు. ఈ ప్రాజెక్ట్ ని నాలా కన్వర్షన్ కట్టి మీ అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తాము. ఇప్పుడు ప్లాట్ బుక్ చేసుకోవాలంటే కేవలం 10,000 కట్టి బుక్ చేసుకోవచ్చు. 100 గజాల ప్లాట్, 200 గజాల ప్లాట్ కావాలంటే 20,000 కట్టి బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న రోజు నుంచి వారం రోజుల్లోపు ఎవరైతే ఫుల్ పేమెంట్ చేస్తారో వారికి మా సంస్థల తరపున, క్యాపిటల్ హోమ్స్ తరపున అండ్ ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ తరపున రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఫ్రీ చేస్తామండి. Registrations next month first week నుంచి స్టార్ట్ అవుతాయి. సో స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తాం నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి. ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా 100 గజాల ప్లాట్ ని లక్ష రూపాయలకి సొంతం చేసుకున్న అదృష్టవంతులుగా భావిస్తాను. సో ఈ రోజు ఏపీ మొత్తం జల్లెడ పడినా ఎక్కడ కూడా 100 గజాలు లక్ష రూపాయలకి అందుబాటులో లేదండి. ఈ రోజు మనందరికీ అందుబాటులో ఉంది. సామాన్య మధ్యతరగతి వారు ఎవరైతే ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్ చేయలేదు, మాకంటూ ఒక 100 గజాల భూమి లేదనుకున్నారు ఎవరైతే ఉన్నారో వారు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. విజయవాడ బిఆర్టీఎస్ రోడ్ లో పలగాని ప్రభాకర్ గారి స్టాచ్యూ దగ్గర Capital Homes and property expert teams రెండు ఆఫీసులు ఉన్నాయండి. సో మా ఆఫీసును విజిట్ చేసి ఒక అద్భుతమైన ప్లాట్ ని, 100 గజాల ప్లాట్ ని లక్ష రూపాయలకి సొంతం చేసుకోండి. మీకు కావాలంటే లింక్ డాక్యుమెంట్స్ ఇస్తాము. మీరు ఎవరికైనా లాయర్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరికైనా చూపించుకోవాలంటే చూపించుకోవచ్చు. 100% క్లియర్ టైటిల్, డెవలప్మెంట్ అవ్వడానికి బాగా స్కోప్ ఉన్న ఏరియాలో 100 గజాల ప్లాట్ ని లక్ష రూపాయలకి ఇస్తున్నాము. ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోండి. సార్, మాకు ఒక ఆనవాయితీ ఉంది, లక్కీ డ్రా తీసేటప్పుడు ఎప్పుడు కూడా మొదటి ప్రైజ్ ఫస్ట్ తీయం, ఐదో ప్రైజ్ తీస్తాం.
రివర్స్లో వస్తాం. ఫస్ట్ 5వ తీస్తాం, తర్వాత 4, తర్వాత 3, తర్వాత 2, తర్వాత 1. బాగుంటుంది కదా, ఫస్ట్ ఒకటి తీసేస్తే లాస్ట్ ఇది ఎలాగో 5వ ఒకటికి వస్తుంది అని వెళ్ళిపోతారు సగం మంది. ఫస్ట్ తీసేస్తే వెళ్ళిపోతారు. సో అందుకని ఫస్ట్ 5వ నెంబర్ తీస్తున్నాం అండి. 5% డిస్కౌంట్ విన్నారు. ఒకటి చదువుతా, ఇటు నాకు చదువుతావా? కలిపాను సార్, బాగా ఊపా. మళ్ళీ ఓపెనా? లేదు లేదు, నెక్స్ట్ కలిపి. సరే, 5% విన్నారండి. కళ్యాణి గారు ఉన్నారా? 469 కళ్యాణి గారు. అమ్మా ఉన్నారా ఇక్కడ? కళ్యాణి గారు ఎక్కడున్నారు? 469 కే కళ్యాణి గారు ఉన్నారా? బస్సులో ఉన్నారా? ఎవరు ఈ ప్లాట్ ఎవరు? 469 రాంబాబు గారు తాలూకా. సార్ రాంబాబు గారు 469 5వ ప్రైజ్ విన్నారు, రాసుకున్నాము. 5% ఒకటి దీనా, ఒకటిది సార్. 200 నుంచి 300 నెంబర్ల మధ్యలో ఉందండి ఈ నెంబరు. చేతులు ఎత్తితే నెంబర్ చదువుతా, చేతులు ఎత్తిన వాళ్ళతో నెంబర్ వస్తుంది సార్. మాకు తెలుసా, పైన తదాస్తు దేవుళ్ళు ఉంటారు, తదాస్తు అంటారు. అంటే 10% వద్దని చేతులు ఎత్తట్లేదంటే ఇక 200 మధ్యలో ఉంది కదా, దాన్ని ఏం చేయలేము. మీరు కూడా ఎత్తారా? సరే. ప్లాట్ నెంబర్ 206 అండి. సత్యనారాయణ గారు ఉన్నారా? సత్యనారాయణ గారు ప్లాట్ నెంబర్ 206. ఎక్కడ ఎక్కడ? వసంత్ గారు సార్ మీరేనా? కంగ్రాచులేషన్ సార్, 10% డిస్కౌంట్ పొందారు. మనకు రూపాయి వచ్చినా సంతోషం. అమ్మ క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి, మీ తర్వాత మీ నెంబర్ వచ్చేది. గట్టిగా క్లాప్స్ కొడితే తర్వాత మీ నెంబర్ వస్తుంది. Congratulation sir. ఒకటి దీనమ్మా, మీదే వస్తుందని చూడండి. ఇందాక సరిగ్గా చేతులు ఎత్తలేదంటండి 200 నుంచి 300 మధ్యలో వాళ్ళు, మళ్ళీ అందుకని ఆ నెంబర్ వచ్చింది. ఎత్తండి సార్ గట్టిగా. ప్రజలు ఇందాక మీరు చేయెత్తారా? ఎత్తలేదా? ఎత్తారు కాబట్టి మీకు వచ్చింది. కాదు. ఇప్పుడు ఎవరైతే 250 నుంచి 300 ప్లాట్ల మధ్యలో ఎవరు ఉన్నాయి? 250 నుంచి 300 ప్లాట్లు మీరేనా? మీరే అనుకుంటా. హుస్సేన్ గారు ప్లాట్ నెంబర్ 265. అది చూసారా? చేతులు ఎత్తితే వస్తాయి సార్, చెయ్యి ఎత్తాలి, చేతులు ఎత్తాలి. కంగ్రాచులేషన్ సార్, 25% డిస్కౌంట్ పొందారు. 265 ప్లాట్ నెంబరు. ఏంటిది? అన్వర్ హుస్సేన్ గారు. క్లాప్స్ కొట్టండి సార్.
సరే, ఈయన అదృష్టం ఏంటి అని అంటే భయ్యా ఒంగోలు భయ్యా అటు ఈయన అదృష్టం ఏంటి అంటే 94 నెంబర్ ప్లాట్ బుక్ చేశారు. మేము ఆల్రెడీ బుక్ చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లాట్ నెంబర్ మార్చారు, చూసారా 25% డిస్కౌంట్ వచ్చింది. 125 గజాల్లో 25% డిస్కౌంట్ వచ్చింది. సరే, నాలుగో విజేతని సారే తీస్తారు. ఈసారి 200 లోపు వచ్చిందండి. సార్ 200 లోపు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి, చెయ్యి ఎత్తిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. సరే, ఇంకా దగ్గరగా చెప్తున్నాను సార్, 150 నుంచి 200 మధ్యలో ఉంది. సెకండ్ ప్రైజ్ విజేత అండి 187 ప్లాట్ నెంబర్ సారథి గారు. ఆ దగ్గర చూసారా సార్, ప్లాట్ చెయ్యి ఎత్తారు కాబట్టి వచ్చింది. సార్ మీరు చెయ్యి ఎత్తినందుకే భగవంతుడు తదాస్తు అన్నాడు. 50% డిస్కౌంట్ అండి. ఎన్ని గజాలు అమ్మది? 100 గజాలు 50% డిస్కౌంట్ సార్. మీరు ఆల్రెడీ 10,000 కట్టారు కదా, ఇంకా 40,000 కడితే చాలు. వారంలోపు 40,000 కడితే మీకు రిజిస్ట్రేషన్. మొదటి విజేతని మా మిస్సెస్ తీస్తుంది అంటండి, అంటే తను అడగల సుబానీ గారు చెప్తున్నారు. సో తన పేరు శ్రీష అండి. టైలర్ మేడ్ ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్లో మేమిద్దరం డైరెక్టర్లము. సో మా ఆఫీసు BRTS రూట్లో ఉంది. మమ్మల్ని ఎవరైనా కలవాలంటే విజయవాడలో డైరెక్ట్గా కలవచ్చు.
కలపాలి గట్టిగా.
ఇంట్లో పప్పు మాత్రం నాతో రూపించుద్ది, ఇక్కడ ఆమె రూపించదు.
సస్పెన్స్.
సస్పెన్సా? ఇందులో నెంబర్ ఏం లేదు సార్, ఫస్ట్ ప్రైజ్ లేదు. పదండి వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం పదండి. సరే, ఈసారి 500 పైన ఉంది నెంబరు, 500 పైన ఉంది. లేచి నిలబడి చేతులు ఎత్తితే వెనక వాళ్ళకి వచ్చేద్ది. 500 పైన ఉంది, లేచి నిలబడి చేతులు ఎత్తండి వచ్చేద్ది. ఫస్ట్ ప్రైజ్ విజేతకి మేము ఇచ్చేది ఏంటంటే అమ్మ, కంప్లీట్ గా ఫ్రీ ఆఫ్ కాస్ట్. జస్ట్ మీరు రిజిస్ట్రేషన్ అమౌంట్ కట్టుకుంటే చాలు కంప్లీట్ గా. మీ నెంబర్ ఎంతమ్మా? మీది? ఇంకెవరున్నారు 500 దగ్గర? మీది ఉంటుంది, నేను చెప్పానా లేదని? 593 సీతారాం గారు అంటే సీతారాం గారికి మొదటి ప్రైజ్ రాలేదా? పైన పైన ఉన్నాడా సార్? ఇంకా 500 దగ్గర ఏంటి? రెండు ప్లాట్లేనా? ఇక్కడ నెంబర్ 500 దగ్గర వచ్చిందండి, 500 పైన.
సరే, వచ్చింది లేడీ పేరు మీదండి. లేడీ పేరుతో ఉన్న 500 పైన ఎవరు లేరా? లేడీ పేరండి. ఇంటి పేరు ఎంతో స్టార్ట్ అవుద్ది. ఇంటి పేరు ఎంతో స్టార్ట్ అవుద్ది. లేరా? అయ్యయ్యో. సో మొదటి విజేత, రెండోసారి లక్కీ డ్రాలో మొదటి విజేత హిమబిందు గారు, ప్లాట్ నెంబర్ 505. హిమబిందు గారు, ప్లాట్ నెంబర్ 505. 3 ప్లాట్ లేదు. ఏది మన లిస్ట్లోనే ఎవరి లిస్ట్ ఉంది చూడండి. నీ కస్టమర్ అండి. ఏ రాలేదా?
హైదరాబాద్.
సో సైట్ చూడకుండానే మా వాళ్ళు ప్లాట్లు బుక్ చేస్తారు. సో మా యూట్యూబ్లో వీడియోస్ చూసి ఇప్పుడు మేము ఇలా ఇచ్చే లైవ్ చూసి బుక్ చేసుకుంటా ఉంటారు. మట్టా హిమబిందు గారు, ప్లాట్ నెంబర్ 505, 100 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇక వీరు రిజిస్ట్రేషన్ అమౌంట్ కడితే చాలు, ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తాం, ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తాం.
సాయి, కంగ్రాట్స్.
ఆచారి, నేను శ్రీకాళహస్తి నుంచి వచ్చానండి. ఈ వెంచర్లో తీసుకోలేదు కానీ దీనికి ముందు వెంచర్ వేస్తున్న తానం చింతల దర్శి దగ్గర 4 ప్లాట్లు తీసుకున్నానండి. బట్ ఒకేసారి తీసుకోలేదు, 1 by 1 తీసుకున్నాను. ప్రతి ఒక్క ప్లాటు సింగిల్ పేమెంట్ చేశానండి. ఫస్ట్లో 1 lakh plot అంటే అసలు యూట్యూబ్లో చూసి అసలు ఇది నిజమా అబద్ధమా అనుకుంటూ చూడడానికి వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మార్చి ఉగాది టైంలోనండి తానం చింతలకు వచ్చాను. అక్కడికి కొంతమంది లాయర్స్ వచ్చారు, మీ అక్కడ అన్నీ చూశారు. ఎన్నో చాలా చోట్ల ఏ మొక్కలు లేని ప్రాంతంలో ఎడారి ప్రాంతం లాగా ఉందండి. దాన్ని అది అక్కడ వచ్చేసి 7 లక్షలు 8 లక్షలు ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటున్నారు. మీరు 3 సంవత్సరాలు పెంచిన మొక్కలు ప్లస్ 100 గజాలు 1 lakh ఇస్తున్నారు, చాలా బాగుంది మీ వెంచరు అని చాలా మంది తీసుకోవడం జరిగింది, బాగుందని చెప్పడం జరిగింది. బట్ నేను ఒకేసారి తీసుకోలేదు కానీ బట్ 1 by 1 4 ప్లాట్లు తీసుకున్నానండి. 4 ప్లాట్లు సింగిల్ పేమెంటు, 4 పట్టు శారీలు తీసుకున్నానండి. నేను గర్వంగా చెప్తున్నాను, 4 ప్లాట్లకి 4 పట్టు శారీలు తీసుకున్నాను, 4 సార్లు రిజిస్ట్రేషన్ ఆఫర్ తీసుకున్నాను. అది నాకు చాలా గర్వంగా ఉంది. వన్స్ అగైన్ రఘు గారు, thank you.